హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బకెట్ బిర్యానీ తిండి పోటీ మా ఆయన పెట్టిండు అనమాట. ఈ బకెట్ బిర్యానీ తిండి పోటీ, బకెట్ బిర్యానీ తిండి పోటీ ప్లస్ జ్యూస్ అనమాట. రియల్ జ్యూస్, న్యాచురల్ జ్యూస్ అనమాట. ఏదైతే థమ్స్అప్, స్ప్రైట్లు వీటికన్నా కొంచెం ఇది బెటర్, పండ్లతో తయారు చేసింది. మరి ఏది ఎట్లుంటుందో తెలియదు, ఏదో చల్లగా తాగుబుద్ది అయ్యి అదొకటి ఇదొకటి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఆ జ్యూసు తాగడం ఏంటిది అని అంటే అందులో ట్విస్ట్ వచ్చేసి స్ట్రాతో తాగన్నట, అదొక టాస్క్. ఈ చికెన్ బిర్యానీ ఒక టాస్క్, జ్యూస్ అనేది స్ట్రాతో తాగడం రెండో టాస్క్, మూడో టాస్క్ నాకు వదిలేసిండు. అయితే గేమ్ అని అనుకున్నాం అనమాట. ఏం గేము అని అంటే కచ్చకాయలు ఆడాలి. ఇది వరకు బావ చెప్పిండు గేము, ఇప్పుడు నేను అనుకున్న గేము తను ఆడాలన్నమాట. బావ కచ్చకాయలు అంటే కొంచెం
కచ్చకాయలు ఆడన్నా అయితే.
నువ్వు క్రికెట్ అబ్బాయిల గేమ్ నేను ఆడలేదా, అందుకనే అమ్మాయిల గేమ్ నువ్వు ఆడాలి.
సరేలే, అయినా ఏవైనా రెండు గెలితే చాలు కదా. ఇప్పుడు ఈ జ్యూస్ స్టాల్ వేసుకొని
అట్లానే పాల్గొని అనొద్దు, పాల్గొనాలి. నేను నాకు బ్యాట్ పట్టుకునే రాదు, అటువంటిది నేను బాల్ ఆడలేదా బావ లాస్ట్ టైం టాస్క్లో.
సరే చూద్దాం.
అయితే ఇది వరకు డబ్బులు 1500 బావనే గెలుచుకున్నాడు. నేను పోటీలో పెట్టడము, అవి అటే పోవడం అవన్నీ జరిగింది. సో అందుకని నేను మళ్ళీ 1000 రూపాయలు పెడతా ఉన్నా. ఈసారి నేను గెలుచుకోవాలని ఒకటే పట్టు మీద ఉన్నా. నాకు
2-2 వేలు పెట్టపోయాను, 2-2 వేలు 3-3 వేలు అట్లా పెట్టపోయాను.
నువ్వు గెలిచినప్పుడు నీకు అట్లనే అనిపిస్తుంది. 4 4 కూడా పెట్టబుద్ధి అవుతుంది, 4-4 వేలు 5-5 వేలు కూడా పెట్టబుద్ధి అవుతుంది. ఓడిపోయిన వాళ్ళకి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది.
దీనిలో ఏ గ్లాస్ తీసుకుంటావు చూసుకో, మళ్ళీ ఎక్కువ తక్కువ అంటావు.
గింతేనా? నిండా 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 లేదా?
నిండా నిండా లేదు, ఇంతే.
సరే ఏదైనా ఓకే, రెండు సమానమే ఉన్నాయి కదా.
ఓకే, ఓకేనా? ఇక మొత్తానికి ఇదైతే చికెన్ బిర్యానీ.
ఇక
చికెన్ బిర్యానీ ఏం చికెన్ బిర్యానీ అంటే బకెట్ చికెన్ బిర్యానీ అన్నట్టు, red bucket chicken biryani.
రెడ్ bucket chicken Biryani. అయితే మా ఆయనకి ఇది ఎందుకు నచ్చుతుంది అని అంటే ఎక్కువ స్పైస్ ఉండదు అనమాట. నార్మల్ స్పైస్తోని టేస్ట్ బాగుంటుంది. నాకేమో నార్మల్ లోకల్ చికెన్ బిర్యానీ తింటేనే తిన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే స్పైస్ లెవెల్స్ ఇట్లా తగులుతా అంటే అమ్మ ఈరోజు బిర్యానీ తిన్నా అన్నంత సంతృప్తి ఉంటుంది నాకు.
నేను కూడా స్పైసెస్ తింటాను, అంటే ఈ మధ్యలో తిండి పోటీలు అలాగే స్పైసెస్ తింటాను, కానీ ఎందుకో ఇష్టం లాగా అట్లా అనిపించేది, కొంచెం ఫీల్ ఎందుకో స్టార్టింగ్ నుండి భయం ఏర్పరచుకున్నా, ఆ భయం అట్లనే ఉన్నది అన్నట్టు. అట్లా లేకుంటే స్పైసెస్ తింటాను, నాకు కూడా ఏం ప్రాబ్లం అయితే లేదు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అయితే మేము తిండి పోటీల వల్ల మంచిగా కడుపు నిండా తింటాం. ఎప్పుడైనా మన ఆరోగ్యం సహకరించినప్పుడు బుక్కటి తినాలి తినాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే దాని తర్వాత ఆరోగ్యం సహకరించినప్పుడు ఇక తినలేము ఎట్లయినా, ఇక తినబుద్ధి అయినప్పుడే
తిన్నా అరగదు, ఇంకేదన్నా ఏదన్నా ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి.
అట్లా
అదనమాట. ఇక లేట్ చేయకుండా ఫస్ట్ టాస్క్ స్టార్ట్ చేద్దాం. గేమ్ ఒప్పుకోవాలి బావా, ఓకేనా?
స్టార్ట్ చేద్దాం గేమ్. అయితే ఇవి ఫస్ట్ ఇది చికెన్ బిర్యానీ. నీకు అన్నం తక్కువ వచ్చింది అయింది ఇట్లా అంటే నాకు వెళ్తాను.
అయితే అన్నం అనేది ఇట్లా మొత్తం పుల్లలు పుల్లలుగా దూరం ఉంటేనేమో అది ఎక్కువ అనిపిస్తుంది, ఒకటే దగ్గర కుప్పు ఉంటే తక్కువ అనిపిస్తుంది.
ఓకే, అయితే చికెన్ బిర్యానీ, ఈ చికెన్ బిర్యానీ ఫస్ట్ మొత్తం తినాలి. అరటిపండు చికెన్ బిర్యానీ కంప్లీట్ చేయాలి.
అయ్యో నేనేంది, నేను ఇట్లా చెప్పిన జ్యూస్ అరటి పండు అని చెప్పిన.
లేదు జ్యూస్ సపరేటే, జ్యూస్ టకటక స్ట్రాతోని జ్యూస్ తాగాలి. ఎందుకంటే అరటిపండు తినడుతోనే, అరటిపండు తినకుండా జ్యూస్ తాగరాదు. ఇది తీయనే అది తీయనే ఉంటుంది, అది టేస్ట్ మంచి అనిపించదు.
సరే.
అందుకని చెప్పి స్ట్రాతో తాగాలి కదా ఎట్లయినా. ఎవరు ఫస్ట్ తాగుతారో చూద్దాం. కానీ ఇది అన్నట్టు చూద్దాం ఎట్లుంటుందో.
టక్కున అయిపోదా బాబా? టక్కున ఒడవదంటావా?
ఓకేనా? ఫస్ట్ అయితే తిండి పోటీ ప్రారంభించుదాము. మంచిగా ఆకలి మీద ఉన్నాము, ఇరుగా తింటాం ఇక.
నేనే గెలవాలి, పైసలు గెలుచుకోవాలి ఈసారి. ఫస్ట్ టాస్క్ స్టార్ట్ చేద్దాం. అవును బాబా, పైసలు పెట్టలే, ఇద్దరం పెట్టాలి పైసలు.
రెడీ? నువ్వు పెట్టినావా?
కనబడాలి అనే కదా.
ఇది 1000 రూపాయలు, ఇవి కూడా నాకే మళ్ళీ ఎట్లయినా మొత్తం పైసలు.
అబ్బా ముందే అనుకోవద్దు, ఈసారి నేను ఖచ్చితంగా గెలుస్తా,
ఎందుకు అనుకోవద్దు, స్పోర్టినెస్ మనకు అట్లా ఉంటుంది.
ఖచ్చితంగా గెలుస్తా.
1 2 3 స్టార్ట్.
బాగుంది చికెన్ బిర్యానీ వల్ల
సాల్ట్ కొంచెం ఎక్కువైంది.
ఈ రెడ్ బకెట్ బిర్యానీ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా బా హోటల్స్ కన్నా. పుల్లగా కూడా ఉంది కొంచెం. ఇంకా పుల్లగా ఉందంటే ఇంకా వినుకుంటానా బా? నిజమే, ఉప్పు నోటి నిండి ఉంది.
180 రూపాయలకి మంచిగా 2 పీసులు వస్తాయి, మంచి అనిపిస్తుంది కదా.
180 బా, తక్కువ రేట్లో ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది కదా.
అవును,
సూపే అవసరం లేదనిపించింది ఇప్పటివరకు అయితే. బాగా వేసుకుంటాను, నేను వేసుకుంటాను. నాకు పెద్ద పెద్ద పీసులు వచ్చినాయి, నీకు లెగ్ పీసు. చికెన్తో సంబంధం లేదు, రైస్ కూడా వాళ్ళు అంతే కదా.
పీసులు అయిపోవాలి.
అబ్బా నాకు పెద్ద పెద్ద పీసులు వచ్చినాయి.
ఆనియన్స్ ఓలే.
ఆనియన్స్ లేదు బాబా, ఆనియన్స్ ఉంటుంది ఎక్కడ.
ఇది ఉడకలే.
నా పిల్ల మనం ఉడికింది, నా సూపులు నంచుకొని తింటాను. అమ్మా ఇప్పుడు పారేసిండు, చికెన్ ముక్క పారేసిండు ఇప్పుడే. నేను చూస్తున్నా, నేను కనిపెట్టుకుంటూనే ఉన్నా.
అది ఉడకలే.
ఇంకా నమ్ముతాను, సవరిస్తాను. చికెన్ పీస్ పారేసినావు నువ్వు. మెయిన్ థింగ్ ఉడక నాదేమన్నా ఉడికిందా?
అది ఉడకలే.
నేను సూపర్ నంచుకొని తిన్నా. నేనే విన్నా. ఎందుకు బాగా గిట్ట పారేస్తాను అసలు? అయితే నేనన్నది ఎందుకు కదా,
అది ఉడకలే.
బొత్తదే చూసుకుంటుంది. నేనే విన్, నేనే విన్. నిజంగా ఏందో ఏమో ఇప్పటి తిండ్లు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడైతే చుట్టాలు వచ్చినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళైతే బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, అంటే ఇక్కడ సైడ్ లాగా ఎవరైనా చుట్టాలైతే పోసుక తాగా చికెన్లు మటన్లు వండడం మా దగ్గర ఉండదు కదా.
ఎవరైనా చుట్టాలు వస్తే చాలు బజ్జీలు ఉండేవి అనమాట. ఇట్లా వెరైటీగా వాళ్ళ కోసం ఉల్లిగడ్డ పకోడియో లేకపోతే మిర్చి బజ్జీయో అట్లా బజ్జీలు చేసేటోళ్ళు. ఇప్పుడు గిన్ని రకాల తిండిలు ఉంటాయి, అందులో ఈ తిండి పోటీ పుణ్యాన్ని గిన్ని రకాలుగా తింటా ఉన్నాము. బిర్యానీలలోనే కొన్ని పదుల సంఖ్యలో రకాలు ఉన్నాయి, వాటికి పేర్లు ఒక్కొక్క రకం ఒక్కొక్క మసాలాలు వేసి కొన్ని రకాలు ఉంటాయి. అందులో మా ఆయనకి ఇష్టమైనది ఇది అన్నట్టు, ఎందుకంటే కొంచెం స్పైస్ లెవెల్ తగ్గించి టేస్ట్
మంచిగా ఉంది. కాకపోతే మంచిగా అనిపించింది, టేస్ట్ కూడా మంచిగా అనిపించింది. కొంచెం ఉప్పు ఎక్కువైంది. అది ఇక ఉప్పు ఎక్కువైంది అని వాళ్ళకి చెప్పినా పైసలు తక్కువ తీసుకోరు కదా.
అయిపోయింది. నువ్వు ఏది ఎక్కువైందన్నా ఏది తక్కువైందన్నా అంతే.
నెక్స్ట్ జ్యూస్ పోటీ, ఇక దీన్ని ఎవరు గెలుస్తారనేది చూద్దాము.
అయ్యా స్ట్రాతోని కాకుండా మామూలుగా పెడితే అయిపో అసలు అనిపిస్తుంది. నెక్స్ట్ టాస్క్ జ్యూస్. ఈ స్ట్రా వేసిండు బావ, స్ట్రా మామూలుగా పెడితే అయిపోవు కదా.
ఇక మామూలుగా పెడితే ఉన్నాయి టక్కన గుడిగుడు అని తాగితే అయిపోతుంది, కొంచెం కింద పారబోతావు.
అవును సార్, చాలా మంది తిన్న తర్వాత కూల్ డ్రింక్ అని అవని ఇవన్నీ అరగడానికి తాగుతాం అనేసి అదొక సాకు, అంటే ఏదో నోటికి నాలుకకు రుచి కావాలి కాబట్టి అదొకటి ఇదొకటి తెచ్చుకొని తాగుతాము. నిజంగా అరగడానికి చేసేది ఏంటంటే వాకింగ్ చేయాలి. అసలు వాకింగ్ చేస్తే అదే అరుగుతుంది, తిండి ఉన్న తిండి మంచిగా అరుగుతుంది. ఆడుకోవడము సరదాగా అటు ఇటు నడవడం, గడ్డిలో నడిస్తే మంచి తిన్నది మంచిగా అరుగుతుంది. అనవసరంగా ఇవే జ్యూస్ గీసు చల్లగా అది ఇది అని తాగుతాం కదా బాబు మనం.
అవును, నువ్వు తాగుతావు.
అందరం తాగుతాం, అందరం అట్లా అనుకుంటాం, మళ్ళీ అందరం తాగుతాము. మరి లేట్ చేయకుండా
స్టార్ట్ చేద్దాం. గింత కూడా నోటితో తాగదు, మొత్తం దీంతో తాగాలి, స్ట్రాతో తాగాలి, మిగిలద్దు మిగిలద్దు.
ఏదో ఉపాయం చేస్తాడు ఇక ఇట్లాంటి ట్రిక్లు అన్నీ.
ఓకేనా? 1 2 3 స్టార్ట్. అయిపోయింది, నాదైపోయింది, నాదైపోయింది.
అయిపోయింది, ఇద్దరు అయిపోయింది, ఇద్దరు అయిపోయింది, ఇద్దరు అయిపోయింది.
లేదు లేదు,
అవునా కదా?
ఏమో నాకు తెలుస్తలేదు, నాదైపోయింది, నాది ఖచ్చితంగా నాదైపోయి ఉంటుంది.
ఇద్దరు అయిపోయింది, ఇద్దరు అయిపోయింది బామ, ఇద్దరు అయిపోయింది, ఇద్దరు అయిపోయింది. సేమ్ కుర్ర సౌండ్ వస్తుంది జ్యూస్ అయిపోయినట్టు.
ఎవరిది కుర్రాన్ని ఫస్ట్ వచ్చిందో చూడు.
బామ
అవసరం లేదు నాకు, నాకు నేనే గెలిచిన అనిపిస్తుంది, ఉట్టిగా పడుకోవద్దు.
నాకు నేనే గెలిచిన అనిపిస్తుంది ఎప్పటికి ప్రతిసారి బాబా నువ్వైతే కచ్చకే.
ఆ కచ్చకాయలు ఎట్లా గెలవలేను మళ్ళీ ఎట్లా, కానీ ఒక చచ్చగి
ఒకసారి మళ్ళీ చూద్దాం అసలు ఎవరిది ఫస్ట్ అయిపోయింది ఏందని చూద్దాం. నిపుణులు పర్యవేక్షించి, అంటే బావని పర్యవేక్షించి మరీ చెప్పడం జరిగింది, విన్నింగ్ నేనే. ఎందుకంటే లాస్ట్ సిప్ బావ గ్లాస్లో కొంచెం కనబడుతుంది, నాకు అసలే కనబడతలేదని బావనే డిక్లేర్ చేయడం జరిగింది. మూత అంతా ఎట్లా పెట్టాటు మాకు. ఏమైంది బావ?
ఏం కాలే, ఏమవుతుంది?
అసలు ఎప్పుడైనా కొబ్బరి బొండం తాగుతాం కదా, ఆ కొబ్బరి బొండం ఒడవద్దు ఒడవద్దు అనిపిస్తుంది. ఆ నీళ్ళన్నీ ఓడిపోతా అంటే తాగుతా అంటే ఇంకొన్ని ఉంటే బాగుండు అనిపిస్తుంది కొబ్బరి బొండం తాగినప్పుడు. ఇప్పుడు మాత్రం జ్యూస్ తొందరగా ఒడవాలని అయితే తాగినాము. సెకండ్ టాస్క్ నేనే విన్నవాడు, నాకైతే మంచిగా అనిపించింది. మరి థర్డ్ టాస్క్ ఏమవుతుంది ఏందనేది చూద్దాము.
ఇంకేంది, ఎట్లా గెలిచినావు కదా, ఇక థర్డ్ టాస్క్ ఏం లేదు, రెండు టాస్క్లు గెలిచినావు కదా.
ఆగు, మరి పోయినసారి నేను తిండిలా 2 టాస్క్లలో నువ్వే విన్నాను, అయినా నేను క్రికెట్ బాల్ గేమ్ ఆడలేదా?
ఏమో పట్టు. కానీ
చికెన్ ఫ్రైడ్ రైస్లో నువ్వే గెలిచినావు, చికెన్ మంచూరియా చికెన్ వింగ్స్లో కూడా నువ్వే గెలిచినావు, అయినా నేను బాల్ గేమ్ ఆడినా లేదు. స్పోర్టివ్గా ఉండాలి బాబా, గట్ల ఎందుకు బాబా ఫేస్ అంతా ఎట్లా?
నువ్వు ఓడిపోయినప్పుడు, మొన్న నువ్వు ఓడిపోయినప్పుడు
అవును అవును, కొంచెం బాధ అనిపిస్తుంది. సరే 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 బాబా, ఓకే బాబా. అయితే ఇప్పుడు కచ్చకాయలు తెచ్చి ఆడదాము మంచిగా.
నాకు కొంచెం చికెన్ నాకు ఉడికంది పెట్టి నువ్వు ఉడికింది పెట్టుకున్నావు.
అబ్బా బాబా, నువ్వు లెగ్ పీస్ కావాలన్నా ఇంకా నువ్వు చిన్న పీస్ తీసుకొని నాకు పెద్ద పీస్ వచ్చింది. నేను అయినా టక్కడక్క సూప్లో పెట్టి మింగిన, అసలు నమ్మలే, నిజం చెప్పాలంటే నమ్మలే. ఆ పీస్ని అట్లనే మింగిన నీళ్ళు పోసి. అబ్బా ఇంకా కచ్చకాయలు ఆడదాము.
సరే కానీ ఇప్పుడు కచ్చకాయలు ఏంది రొల్లెల్లో?
చిన్నప్పుడు అయితే ఎండాకాలం అంతా అదే టైం పాస్. ఆ కౌంటింగ్ అంతా 45 రోజులు కౌంటింగ్ అట్లనే ఉండేది.
నేను అష్టచెమ్మ ఆడేది, కచ్చకాయలు ఆడపోయేది. అష్టచెమ్మ ఆడేది అందరూ కూర్చుంటే చిన్నప్పుడు ఇలా అందరూ ఇంటి పక్కకి అందరు ఉండే, ఇటు పక్క అటు పక్క అందరూ ఉంటే అట్లా అష్టచెమ్మ ఆడేది. కానీ కచ్చకాయలు తెలియదు, కచ్చకాయలు ఏందో మరి.
మరి చూద్దాము, మూడో టాస్క్ స్టార్ట్ చేసేద్దాం. కచ్చకాయలు తీసుకొచ్చిన. చిన్నప్పుడు అయితే పాల రౌతుతోని మంచిగా గీరి సాపుకునేటట్టు చేసుకునేది. ఎండాకాలం వస్తే చాలు మంచిగా పైసలు అయితే నేను గెలుచుకున్నా. నేను పోటీలో పెట్టిన 1000 రూపాయలు ప్లస్ బావ 1000 రూపాయలు కూడా, ఇంకా బావ దగ్గర 500 ఉంటాయి, అవి కూడా నాకే వచ్చేటట్టు చేసుకోవాలి ఖచ్చితంగా పోటీలో గెలిచి. ఇంకా కచ్చకాయలు ఆడితే ఇంకా మస్తు లేట్ అయిపోతుంది, అందుకని ఫాస్ట్గా అయిపోయేలాగా చిన్న గేమ్ చూపెడతా బావా, అట్లా నువ్వు ఆడాలి. అందులో పోయిన వాళ్ళు అవుట్ అయినట్టు, ఆ పోకుండా ఆడిన వాళ్ళు గెలిచినట్టు. ఓకేనా? ఈజీయే.
ఇట్లా రెండు చేతులు పట్టుకున్నా ఏం కాదు, ఎట్లా పట్టుకున్నా ఏం కాదు కదా.
ఇగో ఇట్లా ఇట్లా తీయాలి, ఓకేనా?
ఒక చేత్తో రెండు చేతులతో కూడా తీయచ్చా?
రెండు చేతులు కూడా తీయచ్చు. ఇక బావ ఇక్కడ కూర్చొని ఇదే మాట అని అంటాడు, ఎందుకంటే ఈ ఆట ఆడడానికి కొంచెం ఇబ్బంది పడతాడు.
సరే కానీ ఓకే. నువ్వు ఫస్ట్ నువ్వు టాస్క్ ఇయ్యి నాకు,
ఈజీగా ఆల్రెడీ ఇప్పుడు ఆడినా కదా, 3 సార్లు ఆడనా?
3 సార్లు ఆడు.
3 సార్లు పెడతా, 3 సార్లు తీస్తా. అట్లా నేను తీస్తే నువ్వు కూడా అట్లనే తీయాలి, అంతే కదా.
అవును, నువ్వు ఎన్నిసార్లు నువ్వు 3 సార్లు.
ఒకవేళ అట్లా ఇద్దరం ఈక్వల్ అయితే బండి గీర ఆడదాం, ఓకేనా?
అవును,
ఇట్లా తెలుసు కదా ఆట. ఎప్పుడన్నా చూసినావా మమతక్క ఆడినప్పుడు అట్లా ఎప్పుడన్నా?
బండి గీర పట్టుకొని ఇట్లా పోవాలి. నేను ఇవి చూడలేదు కానీ అంటే ఆడతా అంటే చూసినా కానీ నాకు అసలు ఎట్లా తెలియదు అసలు ఎట్లా.
అయ్యో తెలియదు. ఓకే, ఒకసారి అయిపోయింది.
ఒక్కసారి అయిపోయింది పట్టుకున్నది.
2 సార్లు అయిపోయింది. నువ్వు కాదు, నువ్వు ఏందనుకుంటా బాగా అట్లా అట్లా చేయొద్దు.
సరే,
మళ్ళీ ఆడేటప్పుడు నేను కూడా వస్తా మరి. అయిపోయింది.
3 సార్లు పట్టుకున్నావా?
3 సార్లు పట్టుకున్నా. ఇంకా చిన్నగా ఉన్నాయి నా చేయి కళ్ళ చిన్న చిన్న రాలేరు వచ్చిన మా కంకర్లా.
ఏ పెద్ద పెట్టు, చిన్న.
పెద్ద గంతే మస్తు పెద్ద పెద్ద ఉంటే ఎట్లా అందుతాయి బావ. అసలు ఎప్పుడు ఈ ఆట ఆడుంటాడు. మరి నేను క్రికెట్ ఆడలేదు బావ. అదే బాల్ పట్టుకొని ఇట్లా ఆడలేదా, బ్యాట్ పట్టుకొని?
అమ్మో ఇదేంద్ర లొల్లు.
గట్ల లేదు, అన్నీ ఒకటేసారి అందుకోవాలి.
గంతే అన్న, నేను రెండు చేతులు
గీడలో కూడా గీడలు ఒకటి పట్టుకుంటారా
అవసరం లేదు. 3 సార్లు నువ్వు ఎట్లా నేను రెండు చేతులు అందుకోన్నా అని అడిగినా నువ్వు అప్పుడు ఏమనలే. ఇప్పుడు కబని పెట్టద్దు, ఇప్పుడు కబని పెట్టద్దు, అంతే అంతే అయిపోయింది.
బావా? ఇప్పుడు ఒక చేతి
తుఫాన్ వచ్చి చూస్ తుస్ తుస్
ఏదో ఒకటి చేస్తాను.
అంతే. ఓ ఎక్కడ
గట్ల లేదు బావ. బాల్ క్యాచ్ అందుకున్నట్టు అందుకుంటాను పైన కేసి.
అమ్మ వచ్చింది. 2 సార్లు అయిపోయింది.
అట్లా అందుకో లేదు అసలు. ఓకే,
మళ్ళీ తొండిలు గిడ్లు పెట్టద్దు అయితే
తొండికి మండికి దేవుడు చూస్తాడు కానీ మళ్ళీ గట్లనే అందుకున్నావు.
ఇక అంతే, అవసరం లేదు అంతే. నేను రెండు చేతులు తీయన్నా అని అడిగిన ఫస్టే తీయచ్చానని.
సరే బండికి రాడు, ఇద్దరం ఈక్వల్ అయిపోయినావు. బాగా 2 చేతులు తీసుకున్నాడు. సరే ఇక ఓకే, ఊరికుడు కాదు ఇది బండిగీరా.
బండి గిర పెట్టి ఉరకానా? ఇది బండి గిర ఎందుకే చెయ్యి? ఇది బండి గిర ఎందుకే? ఇట్లా పెడితే బండి గిర అవుతుందా?
ఇట్లా ఇట్లా పెట్టాలి, ఓకేనా? నువ్వు ఒకటి చెప్పు.
ఒకటి ఎందుకు గిది
దీనికి తాకకుండా ఇది కదలకుండా ఇవి 4 ఇంట్లోకి వేసేసేయాలి, ఓకేనా? ఓకేనా?
కాదు, చెప్పింది తీసుకోవాలనుకుంటా, అట్లా కాదు.
మా దగ్గర ఇట్లనే ఆడతారు.
ఆహా, ఏదైనా ఉంటే నీకు నచ్చింది తెలియపరాదు.
ఇది లాస్ట్కి వేయాలి.
సరే, మళ్ళీ టాస్క్ ఇయ్యి.
మళ్ళా చూపించి ఆడతానే కదా, ఇంకేంది. చెప్పు.
గిది అది అందరం అన్నావు. ఓకే ఓకేనా, ఇప్పుడు నా అప్పుడు కూడా గట్లనే ఉండాలి, అవసరం లేదు.
అంత దూరం ఇంత దూరం ఏం లేదు. అది అంత దూరం పోతే ఏమవుతుంది బాబా?
సరే తాగు.
కింద రాయి ఎగిరిన రాయి కింద పడద్దు.
ఇదంతా తొండి తొండి దీనికే
తొండి నువ్వు ఇంతకు ముందు 2 చేతులు గిట్ల ఈడున్న 3 రాళ్ళు ఒకసారి తీసుకుంటావట, ఈడున్న రాయి ఒకసారి తీసుకుంటావట.
అది అట్లే ఉండాలి. గేమ్ నీకు తెలియదు కావచ్చు.
గిట్లా నువ్వు ఆడనే లేదు, ఇదే ఫస్ట్ టైం గేమ్ నీకు తెలియదు కావచ్చట.
మేము ఇట్లాంటి ఎందుకైనా మంచిది.
ఇప్పుడు దానికి కదలద్దు, అది అవతల పోయింది కదా, చెయ్యి అవతల రాయింది కదా, నువ్వు ఇప్పుడు వేస్తున్న రాళ్ళు దానికి రాకద్దు అస్సలే, ఓకేనా?
చెప్పు. ఓకే, అదే కదా ఇక చెప్పినట్టే కదా అది.
అది చెప్పా, అది చచ్చి మళ్ళీ పోవాలి, దాన్ని జరపకు, ఇది చెప్తున్నా నేను.
చెప్పైతే గిదే చెప్తారువా? ఇది చెయ్యి దగ్గర ఉన్నది. సరే పట్టు, దానికి వెళ్ళకుండా వాళ్ళు అంతే కదా.
తుఫాన్ వచ్చి నువ్వు అది తీసుకుంటే అయిపోవు కదా.
నాకు అదే ఎందుకు, నాకు అదొద్దు, అది అటు లాస్ట్కి అది వేరట్టే కదా ఎట్లయినా
ఇప్పుడు ఇది కదలద్దు, అది కదలద్దు, పోయినట్టు కాదు, నేను చెప్తున్నా కదా, అందుకే నా తెచ్చి మళ్ళీ అటు పోవాలి.
బయట తెచ్చి అటు పోవన్నా.
అది కదలద్దు, ఇప్పుడు కదలితే ఓడిపోయినట్టే టాస్క్.
నాకు అది తెలియదు, గట్ల గట్ల తెలియదు.
చెప్తున్నా కదా నేను.
ఇప్పుడు మళ్ళీ చెప్తా, మళ్ళీ ఎత్తా అయితే
అబ్బబ్బా అంత మంచి టాస్క్ అసలు రానే రాదు. అబ్బా బాగా నువ్వు అంత తొండి చేస్తాను నువ్వు.
మళ్ళీ ఎత్తా, నాకు తెలియదు. తొన్ని మొండి దేవుడు చూస్తాడు, ఓకేనా? చెప్పిగా
ఏం లేదు, ఇప్పుడు మంచిగా పడ్డాయి రాళ్ళు.
ఇదా
దానికి కదలొద్దు, కదలకుండా ఏ లోపలికి.
నాతో ఆడిపించింది కదా, నెక్స్ట్ జోడిగా
ఎట్టకేలకు నిజంగా అసలు ఆడాలంటే ఆడాలని అన్నాడు. కాకపోతే మరి నేను బ్యాట్ పట్టుకొని అసలు బాల్ అస్సలు ఆడరాదు, నాయన ఆడినా లేదా, అందుకనే.
నేను కూడా అన్నీ స్పోర్టిగా తీసుకుంటా ఇట్లా గేమ్స్. అట్లా నేను ఎప్పుడైనా అంతే.
Okay, thank you.
మూడు ఓడిపోయినా కానీ నాకు కోపం వత్తలేదు, ఎందుకంటే కోపం రాదు, నేను శాంతం కల్లోని మనిషిని.
ఇదండి అసలు అబ్బాయిలకి ఆడరాదు కదా, ఇంకా ఆయనతో నా కోసం మా ఆయన ప్రయత్నం అయితే చేసిండు. కాకపోతే 3 టాస్కులు నేనే గెలిచి నాకు మస్తు ఆనందం అనిపిస్తుంది. నెక్స్ట్ తిండి పోటీ నేనే, నాకు ఇష్టమైన తిండి పోటీ, నేను సాప కూడా వేసుకోవచ్చు. మరి చూద్దాం ఏం నిర్ణయిస్తా ఏందనేది తెలియదు, గేమ్ కూడా నిర్ణయిస్తా. మస్తు సరదా సరదాగా అనిపిస్తూ ఉన్నది. 3 టాస్కులు గెలుచుడు, పైసలు గెలుచుడు
అరే ఎన్నిసార్లు అంటే మూడు టాసులు గెలిచిన, మూడు టాసులు గెలిచిన గెలిచిన అయిపోయింది.
అంత ఆనందం. మరి ఈ టైం వల్ల వల్ల వస్తారు ఇట్లా టప్పి టప్పి అని పెడతానే ఉంటాడు అసలు. ఆ బొత్త కెరక చేయి కెరక మొత్తం తింటూనే ఉండి నన్ను అసలు గెలవనియవు కదా, అందుకోసం అని చెప్తాను. 3 టాస్కులు గెలిచిన, 3 టాస్కులు అప్పుడెప్పుడో వెళ్ళిపోయే టాస్క్ గెలిచిన 3, మళ్ళీ మళ్ళీ ఏమన్నా అంటే మూతి తుడుచుకో తుప్పులు పడతానే అనుకుంటా నన్నే ఓడిపిస్తాను. ఇదండి సరదా సరదా chicken biryani, red bucket chicken biryani తిండి పోటీలా ఇట్లా నేను విన్ అవ్వడం జరిగింది. మరొక తిండి పోటీతో మళ్ళీ మేము ముందుకు వస్తూనే ఉంటాము చివరి వరకు.
దానిలో నేను తప్పకుండా గెలుస్తా, అది అందరికీ తెలిసిన విషయమే. చూద్దాం ఇక.
అంటే నేను ఎందుకు ఉంటా, నేను కూడా గెలుస్తా. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye. Cricket ఆడాలి.